నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
వేపలగడ్డలోని అబ్దుల్ కలాం ఇంజనీరింగ్ కళాశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు కొత్తగూడెం డీఎస్పీ రెహమాన్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్ పాల్గొన్నారు. సైబర్ క్రైమ్స్, ర్యాగింగ్ మరియు డ్రగ్స్ పై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, ప్రస్తుతం సైబర్ నేరగాళ్లు అమాయక ప్రజల డబ్బును దోచుకోవడానికి వివిధ రకాల మార్గాలను ఎంచుకుని మోసాలకు పాల్పడుతున్నారని తెలియజేశారు. సైబర్ నేరాల బారిన పడి ఎవరైనా తమ అకౌంట్ నుండి డబ్బులు పోగొట్టుకున్నట్లయితే వెంటనే స్పందించి 1930 నెంబర్కి ఫోన్ చేసి వివరాలను అందించగలిగితే సైబర్ నేరగాళ్ల ఖాతా నుండి ఆ డబ్బును రికవరీ చేయవచ్చని తెలిపారు. మహిళల కోసం పోలీస్ శాఖ తరపున she teams, భరోసా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఏ సమస్య వచ్చినా వెంటనే పోలీసులు వారిని సంప్రదించాలని తెలిపారు. తెలిసి తెలియక కొంతమంది అమాయకులు ఆన్లైన్లో మెసేజ్ల రూపంలో వచ్చిన లింకులను క్లిక్ చేసి తెలియకుండా పోగొట్టుకుంటున్నారని తెలిపారు. సైబర్ నేరాల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండి అప్రమత్తంగా ఉండడమే కాకుండా చుట్టుపక్కల వారికి, బంధువులకు కూడా సూచించారు. ప్రస్తుతం యువత గంజాయి లాంటి మత్తు పదార్థాలకు బానిసలై తమ అమూల్యమైన భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని అన్నారు. గంజాయికి బానిసలైన యువకులు ఎక్కడికక్కడ అయితే గంజాయి సేవిస్తున్నారో జిల్లా వ్యాప్తంగా అట్టి ప్రదేశాలను గుర్తించడం జరిగిందని, రవాణా చేసే వారిపైన కాకుండా గంజాయిని సేవించే వారిపై కూడా కేసులు నమోదు చేసి జైలుకు పంపడం జరుగుతుందని తెలిపారు. ఎవరికైనా నిషేధిత గంజాయి గురించిన సమాచారం తెలిస్తే వెంటనే పోలీసుల వారికి తెలియజేయాలని సూచించారు. సమాచారం తెలియజేసిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని తెలిపారు. స్కూళ్లు, కళాశాలలో ర్యాగింగ్ పేరుతో ఎవరైనా వేధింపులకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Kothagudem sub division DSP Abdul Rehman, Chunchupalli CI Peddanna Kumar, Sujatha Nagar SI Someshwar, police సిబ్బంది, కళాశాల యాజమాన్యం వెంకటేశ్వరరావు, లక్ష్మీనారాయణ, సీతారాం ప్రసాద్, శ్రీకాంత్లతో పాటు అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నిఖిల జగతి మూలం.
జగ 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 కిణనంద తగనంతక తకరుంతక తకజంతక కిడతక జంతక నంద కుంద కిట తక తకిట తకిట దిమిత దిమిత కిట తక త
Eliminate the ragging. Our college strictly follows anti-ragging rules and regulations. And now I'm grateful.
Now I am grateful to invite now our huge
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणा.
కొత్తగూడెంలో ఎంత ఉంటుంది అంటారు అందాజ పాపులేషన్? అందాజ సరే, రఫ్లీ 4 lakhs అనుకుందాం. సో కొత్తగూడెం టౌన్లో పోలీస్ వాళ్ళం I think 400 కూడా ఉంటాము, 500 అనుకుందాం, let's 1000 అనుకుందాం on and higher edge. So 1000 people should monitor this 4 lakhs people, అవునా కదా? Is that ratio clear? అవునా? సో 4 lakhs population ఒక 1000 పోలీస్ మెన్ కంట్రోల్ చేయాలి. Definitely will do that. 24/7 possible అవుతుందా? So coming to this, so మన
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.